హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం కొత్తగా చేస్తున్న జీ ప్లస్ టూ హౌస్ అండి. Are invention company use చేయడం జరిగిందండి Profile lights. దీనికి స్విచ్ బోర్డులు వచ్చి మనం లెగ్ రెండు యూజ్ చేయడం జరిగింది. షీట్స్ ఇంకా ఎక్కించలేదు, ఎందుకంటే పెయింటింగ్ ఇంకో కోటింగ్ ఉంది, అందుకే మనం షీట్స్ ఎక్కించలేదు. చూడండి ఏ విధంగా ఉందో. ఒక్కో హౌస్కి ఒక్కో డిజైన్ వస్తుందండి, profiles, ropes and spot lights. అందుకే నేను ప్రతి వీడియో కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ప్లస్ క్వాలిటీ
Excellent.
Okay, spot light చూడండి ఒకసారి ఏ విధంగా ఉంది. ఇది డైనింగ్ ఏరియా అండి, చూడండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్ మోడల్ చూడండి ఏ విధంగా ఉందో. రెండు స్పాట్స్ వచ్చినాయి, నాలుగు స్పాట్స్ అండ్ రెండు ప్రొఫైల్స్ రావడం జరిగింది. కమా అలాగే మన ప్లంబింగ్ ఐటమ్స్ చూడండి ఒకసారి. మనం దీనికి వార్మోరా కంపెనీ వాష్ బేసిన్స్ యూజ్ చేయడం జరిగింది. ట్యాప్స్ అన్ని కూడా ఎక్కువగా మనం మన ఏరియాలో శుద్ధ వాటర్ ప్రాబ్లం వల్ల మనం ప్లాస్టిక్ ప్రిఫర్ చేస్తాం. చూడండి వాష్ బేసిన్ చూడండి, వార్మోరా కంపెనీ చూడండి ఏ విధంగా ఉందో, చాలా స్టైలింగ్ ఉంది. అలాగే ఇంకా వర్క్ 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 కంప్లీట్ అయిన తర్వాత నేను ఫుల్ వీడియో రిలీజ్ చేస్తాను. చూడండి ప్లాస్టిక్ వాల్ మిక్సర్ యూజ్ చేయడం జరిగింది. అండ్ షవర్స్ చూడండి. వర్క్ కంప్లీట్ అవగానే నేను ఫుల్ వీడియో రిలీజ్ చేస్తాను. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.